వినోద్ అనే పేరులో వీతో స్టార్ట్ అవడం వల్ల, శుక్రుడు దీవెనల వల్ల అందంగా ఉంటారు, డబ్బులు బాగా ఖర్చు పెడతారు, ట్రావెల్ చేస్తారు. They are good in love, romance and spirituality. వినోద్లో ఐదు అక్షరాల వల్ల మాటకారులుగా ఉంటారు. సో ఎవరినన్నా మిస్మరైజ్ చేయగలరు, మాటల్లో మాయ చేయగలరు. వినోద్లో ఐదు నంబర్లు బాగున్నాయి, ఒకే ఒక నంబర్ బాగాలేదు, అది పదమూడో నంబర్. దీన్ని sudden bad or death number. చాలామంది స్లోగా పడతారు. సో ఫార్టీ పర్సెంట్ వినోదులు ఆ ముందు రోజు కూడా బాగుంటారు, బట్ మరుసటి రోజు వాళ్ళు ఉండరు. ఈ థర్టీన్ని accident number, sudden death number, bomb blast number అంటారు. సో మీ పేరు వినోద్ అయితే మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా గైడెన్స్ ఇస్తాను. సో మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్ రాసుకోండి. Double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. స్క్రీన్లో ఉన్న ఏ నంబర్స్ కన్నా మీరు వాట్సాప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు, బాగలేని వాళ్ళు వెంటనే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి, లేట్ చేయకుండా. This is for you.